జై శ్రీమన్నారాయణ. ఇది కృష్ణుణ్ణి వచ్చి యశోద వెనకాల కట్టుకోవాలి, నన్ను వచ్చి వీపు మీద కట్టుకోవా అని ప్రేమతో వాత్సల్యంతో పిలుస్తున్నారు. ఆ అనుభవం ఈ 10 పాసురంలో. పురం పుల్గల్, పుల్గల్ అంటే ఆలింగనం చేయడం, పురం అంటే వెనక్క నుండి, ఓకే, వెనకాల నుంచి ఆలింగనం చేసుకోవడం. ఓకే. వట్టు నడువే వళర్గిన్న మాణిక్క మొట్టు నునియిల్. ఒక మాణిక్యములు, మాణిక్యం అంటే అదే మీకు తెలుసు రత్నములు, అవి అన్ని కూడా వట్టు నడువే, ఒక వట్టు, దానికి తెలుగులో ఏం చెప్పాలి తెలుగు, ఓకే, ఒక రౌండ్ గా ఉండేటువంటి ఒక పర్యవేషణ, దాని మధ్యలో పాత్రం అనుకోండి. ముందు అందులో ఉండేటువంటి మాణిక్య మొట్టును నీళ్ళు మొలకెన్న ముత్యాలు ఎలాగా రౌండ్ గా ఉండేటువంటి దానిట్లో ఒక ముత్యాలు పెట్టినట్టుగా భగవంతుడు చొట్టు చొట్టెన్న తుళిక తుళిక, మాణిక్యం మీద ముత్యాలు ఉంటే ఎంత బాగుంటుందో అలాగే మాణిక్యం లాంటి రంగు కలిగిన కృష్ణుడి మీద ముత్యాలు లాంటి చెంబట్ట పడి ఉంది. మాణిక్య ముత్తే పోల్ చొట్టు చొట్టెన్న తుళిక తుళిక, అది చెంబట్ట కావచ్చు, స్నానం చేసి వచ్చిన ఆ తడి నీళ్లు కావచ్చు, ఆ జలము ఉళ్ళంతా ఉండగా అలాగే వచ్చి ఆ తడి దేహంతో వచ్చి నన్ను వెనక నుంచి ఆలింగనం చేసుకుంటాడు. అది ఎంత బాగుంటుందో ఎంత భాగ్యమో అని పురం పుల్గువాన్ అంటే నన్ను ఆలింగనం చేస్తాడు అని ఆ ఆనందాన్ని అనుభవిస్తున్నారు అన్నమాట చెప్తున్నారు. ఎన్ కుట్టన్ వందు ఎన్నై పురంబుల్గువాన్, కుట్టన్ అంటే కృష్ణుడు, గోవిందుడు, ఎన్నై పురంబుల్గువాన్ నన్ను ఆలింగనం చేసుకుంటాడు. ఇంకా ఎలా చేస్తాడంటే అంటే తడితో వచ్చి నన్ను ఆలింగనం చేసుకుంటున్నాడు అని అమ్మ వాత్సల్యంతో చెప్తుంది. రెండో పాసురంలో కూడా కింగిణి కట్టి కిరికట్టి కయ్యల్ కంగణమిట్టు కழுத்தில் தொடர் కట్టి తన్ కణత్తాలే అంటే వారు తిరుమేనిలో కింగిణి ఆభరణములు, అలాగే చేతిలో కంగణము, కழுతులో ఒక చైన్, తొడరంటే చైన్ అనమాట, కழுతులో నడువులో చైను అన్ని వేసుకొని చక్కగా క్షణంలో వచ్చి సతిరా చక్కగా నడిచి వచ్చి ఎన్ కన్నన్ నా కృష్ణుడు చిన్ని కృష్ణుడు నన్ను ఆలింగనం చేసుకుంటున్నాడు అని అనుభవం. మూడో పాసురం కత్త కదిత్తు కిడంద పెரும் సెల్వం ఒత్తు పొరుంది కొండు ఉన్నాదు మన్నాళ్వార్. వారి దగ్గర అన్ని కత్త కదిత్తు కిడంద పెరుంచెల్వం అనేక ఐశ్వర్యములు, ఒకటా రెండా, కత్త కదిత్తు కత్త కత్తగా అన్నట్టు కదా చాలా అత్యధికముగా ఉండేటువంటి ఐశ్వర్యములు అన్నిటికీ సమానంగా ఒత్త పొరుంది కొండు అన్ని కూడా ధరించుకొండు ఉన్నాదు మన్నాళ్వాన్. ఉన్నాదు అంటే అన్ని ఉంటుంది, ఏది తను అనుభవించడు, మనకి ఇచ్చేస్తాడు అనమాట. ఉన్నాదు కానీ వాడు ఏం చేస్తాడు? మన్ ఆళ్వాన్, తనకు ఈ ప్రపంచమన్నిటిని కూడా వాడు నిర్వహిస్తాడు. అన్ని తన దగ్గర ఉన్నా కూడా తను అనుభవించకుండా మనందరూ అనుభవించేటట్టుగా వారు ఆ దేశాన్ని, ప్రపంచాన్ని, లోకాన్ని మన్ ఆళ్వాన్. ఆళ్వాన్ అంటే పరిపాలించడం. అలాంటి భగవంతుడు కొత్తు తలైవన్ కుడిగడ తోన్నియా ఏం చేస్తాడు ఆ భగవంతుడు? సరి ఒత్త పొరిందుకొండు ఉన్నాదు మన్నా, తను కాకుండా లోకాన్ని పరిపాలించే రాజులు కొత్తు తలైవన్, ఆ గ్రూప్ అన్నిటికీ కూడా ఒక నేత. కుడిగడ తోన్నియ అత్తన్ వందు ఎన్నై పురంబువాన్. అలాగే కుడి కెడతోన్నియ రాక్షసులు, రాజులు, మహాబలి మొదలైన వాళ్ళు అందరూ కూడా వాళ్ళు కుడి కెడతోన్నియ వాళ్ళు ఉండేటువంటి వంశమంతా కూడా హిరణ్యకశిపు మొదలైన రాక్షసుల వంశమంతా కూడా నశించేటట్టుగా కెడత్తని ఇక్కడ కంసుడు అని కూడా చెప్పచ్చు. కంసుడు అంతా కూడా నశించేటట్టుగా ఆవిర్భవించిన భగవంతుడు. కుడి కెడతోన్నియ అత్తన్ వందెన్నై పురంబుడువాన్, ఆ శ్రీమన్నారాయణుడు నన్ను ఆలింగనం చేసుకుంటున్నాడు. నాందహమేందియ నంబి శరణ్యన్ను, నాందహం ఏందియ నంబి శరణ్యన్ను తాழ்ந்த ధనంజయర్కాహి. అలాగే చేతిలో ధనుస్సు ధరించిన మన అర్జునుడు వాళ్ళందరూ కూడా శరణాగతి చేశారు. నాందహమేందియ నంబి శరణ్, హే భగవన్ నువ్వే శరణమని శరణాగతి చేసిన అర్జునన్ లాంటి వాళ్ళ కోసం తరణియల్ భూమిలో వేందర్హలుట్కా రాజులందరూ కూడా ఉజ్జయించేటట్టుగా విషయన్ మణితిండేర్ ఊర్దవన్. విజయన్, విజయన్ అనే అర్జునుడికి పేరు కదా, విజయన్ అనేదాన్ని విషయన్ అంటున్నారు. విషయన్ మణితిండేర్ ఊర్దవన్ రథాన్ని పరిపాలించిన వాడు, రథ సారథ్యం వహించిన భగవంతుడు నన్ను ఆలింగనం చేసుకుంటున్నాడు. ఉంబర్హోన్ అంటే దేవాది రాజులు, ఉంబర్ అంటే దేవతలు. ఓకే, తర్వాత వెண்గల పత్తిరం కట్టి, వెண்గలం అనే ఒక పాత్రం, కంచి పాత్రం కదా, ఇత్తడి పాత్రం. తర్వాత వెண்గల పాత్రం అని, ఆ వెண்గల పత్తిరం కట్టి విளைయాడి కண்பல செய்து கருந்தழை காவின்கீழ் பண்பல పాడి పల్లాంటి సెయ్ప పండు పన్పల కొండాన్ పురంబుడువాన్. అందరూ కూడా పత్రములను రాసుకొని చక్కగా అనేక కీర్తనలు చేసి ఆడుతూ ఉండే భగవంతుడు. విళయాడి కண்బల செய்து కరుంతళై కావిన్గీళ్, చక్కగా ఆ ఏం చెప్పాలి, కరుంతళై అంటే ఏమో కొన్ని తెలుగు పదాలు రావట్లేదు. కణ్ పల సెయ్దు కరుంతళై కావిన్గల్, భగవంతుడు అందరితో పాటి ఉండగా పన్ పలపాడి చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా అనేక పాసురములను శ్లోకములను కీర్తనలను చేస్తున్నారు. పల్లాండు సైప పల్లాండు మొదలైన మంగళాశాసన శబ్దములు ఘోషములు చేస్తున్నారు. అలాంటి సందర్భంలో ఉండేటువంటి భగవంతుడు మణ్ పల కొండాన్ పురంబులువాన్. పండు మణ్ పల, మణ్ అంటే భూమి, ముందు వామనావతారం ఎత్తి భూమి అందని కూడా స్వీకరించిన వాడు ఆ వామనుడు నన్ను ఆలింగనం చేసుకుంటున్నాడు. నెక్స్ట్ పాసురం. సత్తిరమేంది తనియొరుమానియాయ్ ఉత్తర వీధిயில் నిన్న ఒరువనై కత్తిరియర్గాన కాని ముత్తం కొండ పత్తిరాకారన్. అలాగే ఛత్రమేంది, ఛత్తిరం అంటే గొడుగు, వామనావతార వైభవం, ఛత్రం గొడుగు ఎందు తని ఒరు మానియాయ్ ఒక్క సింగిల్ పర్సన్ గా ఒక బాలకుడుగా ఉత్తర వేదిயில் నిన్న ఒరువన్. ఉత్తర వీధి అంటే దానములు స్వీకరించే యజ్ఞభూమి, ఆ యజ్ఞభూమిలో ఉండేటువంటి ఆ ఒక్కడు వామనుడు. వారిని కత్తిరియరు కాన, కత్తిరియర్ అంటే క్షత్రియ, సంస్కృత పదం. క్షత్రియులందరూ కూడా చూస్తూ ఉండగా కాణిముత్తుం కొండ, కాణి అంటే లోకము, భూమి, భూమి మొత్తం కూడా స్వీకరించిన స్వామి. పత్తిరాకారం, పత్తిర ఆకారం, పత్రాకారం, లోకము అంటే ఆకారం, త్రివిక్రమావతారం ఎత్తినవాడు. వాడు ఏం చేశాడు? పురంబుழுగువాన్. అలాగే మనమందరికీ కూడా భద్రం కర్ణేభి అని మనకందరి భద్రత రక్షణ ఇచ్చువాడు. వాడు మన్ను ఆలింగనం చేసుకున్నారు అని. పొత్త ఉరళై కవిళ్తు, దామోదర వైభవం చెప్తున్నారు. పొత్త ఉరళై కవిళ్తు అదన్మేల్ ఏరి తిత్తిత్త పాலும் తడావినిల్ వెన్నயும். ఉరళై కవిళ్తు ఆ రోలుని తిప్పిపెట్టి దాని మీద ఎక్కి తిత్తిత్త పాలు తీయగా ఉండేటువంటి పాలు, అలాగే పాత్రలో తడావినిల్ పాత్రంలో ఉండేటువంటి వెన్నె, వెన్నె అంతా కూడా మెత్త తిరువైరార విళింగియ, మెత్త తిరువైరు చక్కగా మెత్తగా ఉండేటువంటి తన కడుపు అంతా కూడా నిండేటట్టుగా ఆర విళింగియ పూర్ణముగా స్వీకరించిన స్వామి అత్తన్. ఆ అత్తన్ అనేటువంటి ఆ అత్తన్ అని అభిమానంతో చెప్పే ఒక సంబోధనం. అత్తన్ వందెన్నై పురంబొழுగువాన్. స్వామి అలాగ వెన్న అంతా కూడా స్వీకరించి తినేటువంటి ఆ కృష్ణుడు వచ్చి నన్ను ఆలింగనం చేసుకుంటున్నాడు. ఆళియాన్ చక్రములను ధరించి ఉన్నవాడు. తర్వాత ముత్తవై కాణ ముదు మణల్ కున్నేరి కూత్తు వందాడి కుళలాలి చేపాడి వాయిత్తమరయోర్ వణంగా ఎంబిరాన్. ముత్తవై కాణ పెద్దవాళ్ళంతా చూస్తూ ఉండగా ముదు మణల్ కున్నేరి పెద్దగా ఉండే మణల్ అంటే మీకు యమునా తీరంలో మట్టితో ఇల్లు కట్టుకొని ఉంటారు, ఒక పెద్ద పర్వతం లాగా చేస్తారు. దాని మీద ఎక్కి డాన్స్ ఆడతారు. వీళ్ళు పిల్లలు ఆశతో కడితే దాని మీద ఎక్కి దాన్ని డెస్ట్రాయ్ చేస్తూ దాని మీద ఆడుతూ ఇట్లా అల్లరి చేస్తున్నాడు. పెద్దవాళ్ళు చూస్తూ ఉండక కూడా ముదుమనల్ కున్నేరి కూత్తు వందాడి. అలాగే కుళలాల్ ఇసైపాడి, కుళలాల్ వేణుగానములు చేస్తున్న స్వామి. అలాగే వాయిత్త మరయోర్ వనంగా, పెద్ద పండితులందరూ కూడా వేదాధ్యయనం చేసిన వాళ్ళందరూ కూడా స్వామిని నమస్కరిస్తున్నాడు కృష్ణుని, ఆ బాలకృష్ణుని. వాళ్ళందరూ కూడా నమస్కరించేటట్టుగా వాయిత్త మరయోర్ వనంగా ఇమయవరి ఎత్త, ఇమయవరంటే దేవతలు, దేవతల స్వర్గంలో ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఏత్త, ఏత్త అంటే స్తోత్రం చేసేటట్టుగా చేస్తుండగా వచ్చి నన్ను ఆలింగనం చేసుకున్నారు. ఏత్త వందు ఎన్నై పురంబులుగువాన్ ఎంబిరాన్ ఎన్నై పురంబులుగువాన్. కర్పహక్కావు కరుదియ కాదలికి இப்பொழுது இவன் இந்திரன் காவினில் நிற்பன செய்து நிலாத்திகள் முத்தத்துள் உய்த்தவன் என்னை புறம்புழுகுவான். ఆశపడిన దేవికి కర్పహక్కావు కరుదియ కాదలి இப்பொழுது இவன் ఇందిరన్ కావునిల్ నిర్పణ செய்து నిలాత్తిగల్ ముత్తత్తుల్ ఉయిత్తవన్. ఇది ఒక వృత్తాంతం చెప్తున్నారు, నాకు అర్థం కాలేదు, తెలుసుకొని చెప్తాను ఏ వృత్తాంతం అని. ఇంద్రుడు చేసిన ఒక యజ్ఞంలో సకలము ఇది కావాలి అని అమ్మాయి దేవికి కోసం అమ్మ కావాలి అన్న గోపిక కోసం అన్ని చేసి ఇప్పుడు దీవ నిన్ను ఇందిరన్ కావినిల్ నిర్పణ చేసి, సరైన అర్థం తెలియట్లేదు, తెలిసి చెప్తాను. ఓకే, నిలాత్తిగల్ ముత్తత్తుల్ ఉయిత్తవన్, చంద్ర కిరణాలంతా కూడా ప్రకాశిస్తూ ఉండేటువంటి భగవంతుడు నన్ను ఉంబర్హోన్ దేవాదిరాజుడు నన్ను ఆలింగనం చేసుకుంటున్నాడు అని పాసురంలో. తర్వాత ఇలాగే ఏ విధంగా కృష్ణుడు బాలకృష్ణుడు యశోదని ఆలింగనం పురంబులు వెనక వీపి మీద కట్టుకొని ఆనందిస్తూ ఆనందింపచేశారో ఆ వైభవాన్ని ఆయిచ్చి అన్ను ఆழிపిరాన్ పురంబులియ, ఆழிపిరాన్ సుదర్శనములను ధరించేటువంటి ఆ భగవంతుడు అన్ను ఆ రోజు ఆయిచ్చి దేవ యశోదా పిరాటి పురంబుడిగియ వైభవాన్ని ఆలింగనం చేసుకున్న వైభవాన్ని వేయిత్తడం తోళిసల్ విష్ణుచిత్తన్ మహిళంది. వేయిత్తడం తోళిసల్ చక్కగా విలక్షణమైన భుజములు కలిగిన విష్ణు చిత్తుల వారు మహిళందు సంతోషించి ఈత తమిళవై ఆ సంతోషంతో ఆనందంతో అనుగ్రహించిన ఈ తమిళ పాసురమైన ఈత తమిళవై అనుగ్రహించిన ఈ పాసురములు ఎన్ని ఇవి? ఈరైందు వల్లవర్, ఈరైందు అంటే 10 పాసురం, 2 5 10 పాసురములను వల్లవర్ అనుసంధానం చేస్తే వారు ఏం పొందుతారు? వాయిత్త నన్మక్కలై పెత్తు మహిళ్వరే, మంచి సత్సంతానములను సమృద్ధిగా పొంది ఆనందిస్తారు అని సంతాన ప్రాప్తిరస్తు అని ఫలశ్రుతి అనుగ్రహిస్తున్నారు. ఒట్టి సంతానం కాదు, నన్మక్కల్ వాయిత్త నన్మక్కలే తక్కిన విలక్షణమైన మంచి పిల్లలు, వాళ్ళని పొంది అనుగ్రహం పొందుతారు, ఆనందిస్తారని ఫలశ్రుతి ఇస్తున్నారు. ఓకేనా? ఇందులో 9వ పాసురంలో ఆ వృత్తాంతం ఒకసారి వ్యాఖ్యానం చూసి రేపు చెప్తాను. కర్పహ కావు కర్దియ కాదలి అంటే ఎవరు, ఇప్పుడు ఈవన్ అని ఎక్కడ చెప్పారు, ఏ వృత్తాంతం అనేది ఐడియా రావట్లేదు, చూసి చెప్తాను. ఓకే, నిర్పణ చేదు శబ్దానికి అర్థం అంటే అంతే. కర్పహ మనకి ఏది కావాలో అవన్నీ ఇచ్చేటువంటి ఒక యజ్ఞం, దాన్ని మనకు కర్పహ కావు అంటారు. ఇది కావాలి అది కావాలని ఆశపడిని పొందడానికి చేసే యజ్ఞం, దానికి కావు అంటే యజ్ఞం. సో కరెక్ట్గా అది ఏ వృత్తాంతం తర్వాత తెలుసుకొని చెప్తాను. ఓకే అండి. ఆళ్వారం పెరుమానార్ జీయర్ తిరుడిగలే శరణం. ఓం అస్మద్ గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ స్వామి.
జై జై శ్రీమన్నారాయణ.
స్వామి, అంటే ఇప్పుడు ఈ 100 పాసురాలకి అంటే మెయిన్ సారాంశం కింద అంటే ఏమని చెప్తారు స్వామి?
జై శ్రీమన్నారాయణ.
అంటే ఇంటర్నల్ మీనింగ్ ఉంటాయి కదా, ఆ వాటికి ప్రకారంగా అంటే ఏమని చెప్తారు స్వామి ఈ 10 పాసురాలు, ఈ 100 పాసురాలు సేవిస్తే?
ఈ 100 పాసురాలు కృష్ణ గుణానుభవం అంటారు. భగవంతుడి కళ్యాణ గుణానుభవం, కృష్ణ కళ్యాణ గుణానుభవము ఒక వృత్తాంతం ఇది. శ్రీమద్ భాగవతంలో కృష్ణ జననం నుంచి వారు ఉండేటువంటి వైభవాన్ని సంగ్రహంగా స్వామి చెప్తున్నారు. ఇందులో అంతరార్థం అంతా కూడా జీవాత్మ పరమాత్మకున్న సంబంధం, పితృపుత్ర సంబంధం ఆ విధ రూపంలో ఉంటుంది. వాడిని మన సంతానముగా భావించి మనం ఆరాధించాలి. ఇప్పుడు అర్చామూర్తి అందరూ కూడా దివ్యదేశంలో ఏం చేసి ఉన్న దివ్య ప్రబంధం అంతా కూడా పరవ్యూహ విభవ అంతర్యామి నలుగురు కూడా ఈ అర్చావతారంలో ఉన్న భగవంతుడే అని మనకు తెలియజేసే పాసురాలు కదా. అర్చావతారంలోనే వాళ్ళందరూ కూడా ఆ పూర్తిగా మునిగి ఉన్నారు. కనుక అర్చావతారం అనేది ఫైనల్, అంటే జస్ట్ బార్న్ బేబీ అనుకోండి, ఫైనల్ స్టేజ్. అర్చావతారంలో డిపెండెంట్ భగవంతుడు, బాకీ అవతారంలో మనం వాడి మీద డిపెండెంట్, బట్ అర్చావతారంలో మన మీద వాడు డిపెండ్ అయి ఉంటారు ఆవిర్భవించిన తర్వాత. అలాగ వచ్చిన దివ్యదేశంలో ఉన్న స్వామికి మనము ఇంతవరకు మిగతా అవతారాలలో భగవంతుడు మనని పోషిస్తున్నాడు, పాలిస్తున్నారు, పట్టించుకుంటున్నాడు. మనం అర్చావతారంలో మనం భగవంతుని పోషించాలి, పాలించాలి, ప్రేమించాలి, అనుభవించాలి. అది అర్చావతారముకున్న ఒక ప్రయోజనం. అది ఎలాగ చేయాలి? భగవంతుడు కదా, అతని దగ్గర భయమో లేకపోతే అవిశ్వాసమో, రాయి కదా, లోకం కదా అని అవిశ్వాసములు రాకుండా వాడిని ఒక బాలకుడుగా భావించి, వాడిని మనం చిన్న శిశుగా భావించి మనమే మంత్రోక్తంగా శాస్త్రోక్తంగా పెద్దల్ని ముందు పెట్టుకొని సేవలు చేయాలి అనే జ్ఞానాన్ని అందజేస్తారు ఈ యొక్క అర్చావతారంలో బాలకృష్ణ అనుభవంతో. అందుకే దివ్యదేశాలతో కలిపి వస్తారన్నమాట. వారే భోజనం చేయరు, వారే కడుక్కోరు, వారే స్నానం చేయరు, ఏమి చేసుకోరు కదా అర్చావతారమూర్తి ఇంట్లో ఉన్న పెరుమాళైనా. అన్నీ మనమే చేయాలి. పిల్లలు చిన్న పిల్లలకి చేస్తున్నట్టు అన్ని మనమే చేయాలనేటప్పుడు అక్కడ నేచురలీ తల్లి అనే ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమ ఇక్కడ భక్తితో కూడి ప్రేమ, భక్తి, వాత్సల్యము అన్ని కూడా మనలో కనపడాలి. రిఫ్లెక్షన్ అంటారు. భగవంతుడు కొన్నవన్నీ కూడా మనలో కనిపించి ఆ భగవంతుడికి సేవ చేస్తున్నట్టయితే ఆ భగవద్ గుణాన్ని, తత్వాన్ని, అనుభవాన్ని మనం అందుకుంటాము అనేది తాత్పర్యం, సూక్ష్మం ఇందులో. కనుక అర్చావతారం ప్రధానము. భగవంతుడిని మనం అర్చలో ఈ విధంగా ఒక బాలకుడిని పోషించేటట్టుగా, పరిపాలించేటట్టుగా, మెయింటైన్ చేసేటట్టుగా మనం చేయాలి. ఇందులో తల్లి భావం పూర్తిగా ఉండాలి, వాత్సల్యం ఉండాలి, ప్రేమ ఉండాలి, భక్తి ఉండాలి. అలాగే అదేదో మామూలు విగ్రహం కాదు, చిన్న పిల్లకాడు కాదు, చాలా వైభవం కలిగిన వాడని అవి గుర్తు పెట్టుకుంటూ చేయాలి. కృష్ణుడు నా పిల్లగాడు అని కాకుండా వామనావతారం ఎత్తాడు, క్షత్రియుడిని సంహారం చేశాడు పరశురామావతారంలో, రామావతారం ఎత్తాడు, లోక అన్ని వైభవాలు కలిపి కలిపి చెప్తున్నారు చూడండి. అంత వైభవం కలిగిన వాడు అనేది గుర్తు పెట్టుకొని చేయాలి. అలాగే మన ఇంట్లో ఉన్న పెరుమాಳು కూడా అంత వైభవం కలిగిన వాడు ఈ వేళ నాతో ఇవన్నీ చేయించుకుంటున్నాడు, నేను ఎంత భాగ్యమో అని ఒక భావం కలిగించడానికి సహకరిస్తుంది పాసురాలంతా. అందుకే దివ్య ప్రబంధం తిరువారాధనలో ప్రధానమైంది. ఓకేనా? అది ఇందులో తాత్పర్యం. జై శ్రీమన్న.
అంటే ఇది ఏ దివ్య దేశానికైనా లింక్ అయ్యి ఉంటుందా స్వామి ఈ పాసురాలు?
దేశాలు కాదు, మన ఇంట్లో ఉన్న విగ్రహానికి కూడా లింక్ అయి ఉంటుంది.
ఓకే,
ఇలా పూజ రూమ్లో చిన్న విగ్రహం పెట్టుకుని దాన్ని స్నానం చేయించి బొట్టు పెట్టి బట్టలు కట్టి భోజనం అన్ని చేస్తున్నాం కదా, ఆ బొమ్మకి ఆ విగ్రహాలకి ఇంట్లో తిరువారాధన పెరుమాళికి చేసేటప్పుడు కూడా వర్తిస్తుంది. ఈ భావనతో చేయాలి. ఇది ఒక ఆనందం మనకు ఇస్తుంది అనమాట. అదే ఓకే, అలాగేమ్మా. జై శ్రీమన్న. జై శ్రీ.
కొంతమంది అంటే మార్నింగ్ టైం వీళ్ళ మధ్యాహ్నం ప్రాక్టీస్ చేసుకుందాం.